ఇది మూడు వందల యాభై మనిషికి వచ్చి మూడు వందల యాభై రూపాయల టికెట్. ఇవన్నీ చూపిస్తాడు అనమాట. అది టైమింగ్స్ పైన ఉంది. ఇది అగోడా ఫోర్ట్, లోయర్ అగోడా దగ్గర ఉన్నది. ఇది అన్ని అటు షిప్స్ ఉంటాయి. మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా చెప్తాడు మీకు. డాల్ఫిన్ గురించి కనపడ కనపడుతుంది మీకు. అందరు డాల్ఫిన్స్ కొంచెం చూస్తున్నారు, నేను కూడా చూస్తున్నా డాల్ఫిన్ ఎక్కడ కనిపించింది అని. అసలు దీన్ని తీద్దాం అంటే కుదరట్లే, ఒక్కసారి వస్తుంది వెళ్ళిపోతుంది అది కిందకి. ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. డాల్ఫిన్ వచ్చింది ఇప్పుడే. వీడియో తీద్దాం లోపల కిందకి వెళ్ళింది, పెద్దది కనపట్ల. వీడియో తీసినప్పుడు పైకి రావట్లే, వీడియో ఆపేసినప్పుడు వస్తుంది డాల్ఫిన్. నేనైనా డాల్ఫిన్ చూసాను ఫస్ట్ టైం. దాకా నాలుగైదు కనబడే డాల్ఫిన్స్ తీసుకెళ్ళేందుకు బోట్లు వెళ్ళినందుకు హ్యాపీ.